ప్రకటన 12వ అధ్యాయంలో కనపడుతున్న స్త్రీ ఆదికాండం 2, 3 అధ్యాయాల్లోనే కనపడుతుంది. ఆదాము నుండి అవ్వ వచ్చింది, అంటే పురుషు నుండి స్త్రీ కలిగింది. అలా పురుషుడి నుండి స్త్రీ కలగడాన్ని దేవుడు ఏమని పిలిచాడంటే ఆ పురుషుడికి భార్య అని పిలవటం జరిగింది. 3వ అధ్యాయంకి వచ్చేసరికి వాళ్ళు పండు తింటారు. ఆ పండు తిన్న తర్వాత దేవుడు సర్పాన్ని, ఆదాముని అవ్వ అవ్వ అనే పేరు వాడకుండా స్త్రీ అనే పేరు వాడటం జరుగుతుంది. అది భవిష్యత్తులో ఒక ప్రవచనానికి సంబంధించినటువంటి విషయాన్ని ఆదికాండం 3వ అధ్యాయంలోనే చెప్పడాన్ని మనం గమనించవచ్చు. ఆదికాండం 3వ అధ్యాయం 15 వచనంలో, నీ సంతానముకు స్త్రీ సంతానం వైరం కలుగజేస్తును, నీవు దాని తల మీద కొట్టుదువు, సర్పము నిన్ను మడ మీద కొడుతుంది, నీ గర్భవేదనను నీ ప్రయాసను మిక్కిలి వెచ్చించెదను, నువ్వు వేదనతోటి పిల్లల్ని కందువు, అప్పుడు నీ భర్త ఎడల నీకు వాంఛ కలిగిద్ది అంటాడు. ఆదాము ఎడల వాంఛ కలిగిద్ది అన్నాడు, నీ భర్త ఎడల వాంఛ కలుగుతుంది అంటాడు. అంటే ప్రకటన 12వ అధ్యాయంలో ఆ స్త్రీని గురించి ఆదికాండం 3వ అధ్యాయంలోనే దేవుడు ప్రవచన రూపంలో ఉంచాడు. దానిని యోహాను 12వ అధ్యాయంలో చక్కగా వివరిస్తున్నాడు. ఇక ఇక్కడికి వచ్చేసరికి ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. అక్కడ ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో కూడా అదే మాట మనకి కనిపిస్తుంది. మరి అయితే ఇంతకుముందు చెప్పినట్లుగా ఈ లోకాన్ని దేవుడు స్త్రీగా వర్ణిస్తే లోకంలో స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు, బాలురు ఉంటారు, వృద్ధులు ఉంటారు. మరి వీళ్ళకి ఎలా సాధ్యమవుతుంది ప్రసవ వేదన? దీని గురించి ఒక చిన్న వచనాన్ని చదువుకుందాం. కీర్తనలు 2వ అధ్యాయం 7వ వచనంలో, నేడు నేను నిన్ను కనియున్నాను, నీవు నాకు కుమారుడు, నేను నీకు తండ్రినయ్యుందును అని చెప్పి దేవుడు యేసు ప్రభుని గురించి చెప్పేటప్పుడు దేవుడు పురుషుడై ఉండి నేను నిన్ను కనియున్నాను అని అంటున్నాడు. అది ఎలా సాధ్యమవుతుంది అని కనుక మనం ఆలోచన చేస్తే ఈ లోకంలో స్త్రీకి మాత్రమే జన్మనివ్వటం అనేది సాధ్యమవుతుంది. కానీ ఇక్కడ దేవుడు దానిలో ఉన్నటువంటి అర్థాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఒక స్త్రీ గర్భం ధరించినప్పుడు ఆ శిశువు ఎలా ఉంటాడో తనకు కూడా తెలియదు. ఎప్పుడైతే ఈ భూమి మీదకి ఆ శిశువు వస్తాడో, ఎప్పుడైతే ఆమె డెలివరీ అవుతుందో అప్పుడు మాత్రమే ఆ శిశువుని చూడగలుగుతాం. అది మగ శిశువా ఆడ శిశువా, మరి రంగు రూపము బలము చూడగలుగుతాం. అలాగే దేవుడు కూడా నేడు నేను నిన్ను కనియున్నాను అని అంటే యేసు ప్రభు ప్రకృతి సంబంధి అయినటువంటి ఆదాము శరీరాన్ని ధరించి వచ్చినప్పుడు దానిలో నుండి ఆత్మ సంబంధమైన శరీరాన్ని తీసుకురావటమే డెలివరీ. దాన్నే కీర్తనల 2వ అధ్యాయం 7వ వచనంలో నేడు నేను నిన్ను కనియున్నాను అంటున్నాడు. మీకు సింపుల్గా అర్థం అవ్వాలంటే మనందరికీ పౌలు తెలుసు. ఆయన రాసిన పత్రికలు కానీ, ఆయన రాసినటువంటి ఆ మాటలు కానీ చాలా బలంగా ఉంటాయి. అయితే ఈ పౌలు సౌలుగా ఉన్నప్పుడు తన మనస్సు క్రైస్తవులు ఎక్కడ కనపడితే అక్కడ చంపాలి, ఇదే దేవుని వాక్యం అనుకుని బయలుదేరి దమస్కు ప్రాంతం దగ్గరకు వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ సౌలుతోటి మాట్లాడినప్పుడు ఆ 3 రోజుల వ్యవధిలో తనను తాను డెలివరీ చేసుకున్నాడు, తనను తాను కన్నాడు. ఇది దేవుని ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. సౌలు పౌలుగా పేరు మార్చుకోలేదు, కానీ దేవుని ద్వారా తనను తాను డెలివరీ చేసుకోగలిగాడు. నెక్స్ట్ పార్ట్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు దేవుడు చిన్న వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.